హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్న వంకాయ ఉల్లికారం చేశాను కదా, చారు పెట్టాను, చూశారు కదా మీరు. అయితే చపాతీలోకి ఆ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే నాకు చారులో చపాతీ నానబెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం. అందుకని రాత్రికి సరే అన్నం ఎలాగో మనం ఒకటే పూట వండుకుంటున్నాం కాబట్టి ఇలా చేసేసుకుందామని చెప్పి చపాతీ పిండి కలిపేసేసుకుంటున్నాను. అయితే నేను ఎలా కలుపుతానంటే చపాతీ పిండి ముందుగా కొంచెం నూనె, కొంచెం పంచదార, కొంచెం ఉప్పు, అలాగే నూనె వేసేసుకుని పాలు పోసి కలుపుతానండి. నేను పిండిని గోరువెచ్చగా ఉండే పాలతోటి కలుపుతాను. కమ్మటి రుచి వస్తుంది. అలాగే మనకి సాఫ్ట్గా కూడా ఉంటాయండి చపాతీలు, చాలా కమ్మగా ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి. కొన్ని కొన్నింటికి పాలతోటే కలుపుకోవాలి. నేను గులాబ్ జామున్కి కూడా అలాగే కలుపుతానండి, పాలు నెయ్యి వేసి కలుపుతాను, చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాను. కలిపేసేసుకుని తెలుసు మీకు ఎలా కలుపుకోవాలో, చపాతీ పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా. అయితే ఈ వంకాయలు అనేది ఆంధ్ర నుంచి తెచ్చాను. నేను పని కట్టుకుని చెప్పాను మా వారికి తెమ్మనమని. ఎందుకంటే అండి వెన్నలా ఉంటాయండి అక్కడ కాయలు. అవి అల్లం పచ్చిమిర్చి పెట్టి వండినా, ఉల్లికారం పెట్టి వండినా, తర్వాత వంకాయ ములక్కాయ కూర, ఇలాంటి వాటికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది కూర. అలాగే అందులో కొన్ని పెద్ద కాయలు లాంటివి తీసి పచ్చి పులుసు కూడా చేసుకోవచ్చు. నేను అది కూడా చేస్తాను. మామూలుగా ఏదో మా ఇంట్లో నేను చేసే, నేను రోజు చేసుకునే పనులు మీతోటి షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి, టచ్లో ఉండాలని. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎంతమందికి ఇలా నచ్చుతుందో. అలాగే నేను పిండి కలిపేసేసుకుని పక్కన పెట్టేసేసుకున్నాను. ఒక అరగంట సేపు నానబెట్టేసేసాను. ఆ తర్వాత చపాతీలు చేసేసుకుని ఇంకా ఇంకో పని ఏం చేశానంటే, నాకు పొద్దున్న దీపం పెట్టేసుకోగానే డ్రై ఫ్రూట్స్ తినే అలవాటు ఉందండి. పిస్తా కానీ, తర్వాత బాదం కానీ, ఖర్జూరం అలాంటివి ఏమన్నా తినే అలవాటు ఉంది. చూసారా, ఇలా చారులో నా నానబెట్టుకుంటున్నాను చపాతీని, అలాగే కూర కూడా. సో ఈసారి ఇవాళ ఏం చేశానంటే, పల్లీలు ఎప్పుడుయో తెచ్చిన ఉన్నాయండి, పచ్చి పల్లికాయలు. అవి ఉడక ఉడకపెట్టేసేసి ఉంచుకున్నాను రేపు పొద్దున తినడానికి. ఓకేనా?